ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వంద రోజుల తర్వాత ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మాకు ఏ సమస్యలున్నా ఆ సమస్యలు సంబంధించిన శాఖ మంత్రుల దగ్గరికి, సంబంధించిన అధికారుల దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా కూడా మా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, మా సమస్యలు వినే వ్యక్తులు ఉన్నారని చెప్పి ఇది నిజమైన ప్రజాస్వామ్యము. రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా అయితే మాటిచ్చిర్రో అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి రోజుకెళ్ళి కూడా స్వేచ్ఛగా ఎవరు ఏది వ్యక్తపరచాలనుకున్నా వ్యక్తపరిచే అవకాశాన్ని కల్పిస్తున్నారని చెప్పి ప్రజలందరూ భావిస్తుర్రు. ప్రజలకు కూడా ఇచ్చిన ప్రతి గ్యారంటీని కూడా, ప్రతి అంశాన్ని కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా అమలు చేస్తూ వారికి ఒక భరోసాని కల్పిస్తూ, అన్ని వర్గాలకి నమ్మకాన్ని కల్పిస్తూ, ఒక ధైర్యాన్ని ఇస్తూ తెలంగాణ ఏ కలలతో కోసం మనం తెలంగాణ రావాలని కోరుకున్నామో ఆ కలలు తప్పనిసరిగా ఈ ప్రజాప్రభుత్వంలో నెరవేరుతాయి అనే విధంగా పరిపాలన అందిస్తుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పని ముఖ్యమంత్రి గారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రు. ఏదైతే వాస్తవానికి ప్రభుత్వము ప్రజలకి అనుకూలంగా ప్రజలకి కావాల్సిన స్కీమ్స్ తీసుకొని వచ్చినప్పటికీ కూడా ఏదైతే గతంలో కాంగ్రెస్ పార్టీ మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి మేలు జరిగే ఏ అంశాన్ని తీసుకొచ్చినా మా నాయకులు కానీ మేము కానీ ప్రతిపక్ష పార్టీగా అది ప్రజలకు ఉపయోగపడితే దాన్ని మేము సంతోషకరం ఈ యొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసినందుకని ప్రజాస్వామ్యంగా మేము ఆ రోజు దాన్ని అంగీకరించినాం. కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ వంద రోజులలో మహిళలకి ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇచ్చినప్పుడు కానీ, ఏదైతే బడుగు బలైన వర్గాలకి లాభం చేకూర్చాలని చెప్పని ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అందుబాటులోకి తెచ్చినప్పుడు కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇచ్చినప్పుడు కానీ, పది లక్షల ఆరోగ్యశ్రీ పెంచినప్పుడు కానీ, టీఎస్పీఎస్సి ప్రక్షాళన జరిగినప్పుడు కానీ, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లుకి ఏదైతే సంబంధించి ఆ స్కీమ్ ప్రారంభించినప్పుడు కానీ, ఏదైతే రైతు బంధు సంబంధించిన డబ్బులు పడ్డప్పుడు కానీ, ఏ ఒక్క రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కానీ, ఆ సంబంధించిన ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ ప్రజలకు ఉపయోగపడే స్కీమ్ ఇది చాలా మంచిగా తీసుకొచ్చిరని చెప్పి మాట్లాడిన దాఖలాలు బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటి వరకు లేవు. ఇది ఈ రకంగా ఉంటే సరే వారి విజ్ఞతకి ఇచ్చి పెడతాము, ప్రజలకి తెలుసు కాంగ్రెస్ పార్టీ ఎవరి కోసం తాపత్రయపడుతుంది, ఎవరి కోసం తపన పడుతుంది, దేనికోసము కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందని చెప్పి ప్రజలు చాలా స్పష్టంగా నమ్మకంతో ఉంటే దాన్ని తప్పుడు దోవలోకి తీసుకొని వెళ్ళి, దాన్ని రాంగ్ ట్రాక్లోకి తీసుకొని వెళ్ళి, దాన్ని ఏదైతే తప్పుడు దోవలోకి తీసుకొని వెళ్ళి రాంగ్ ట్రాక్లోకి తీసుకొని వెళ్ళి సోషల్ మీడియా మాధ్యమాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కన్వీనర్ వాళ్ళ సభ్యులు ఏదైతే వాస్తవాలు ఒక రకంగా ఉంటే ఏదైతే చిత్రపురి లేఅవుట్లో బీఆర్ఎస్ పార్టీ ఈ వంద రోజులకు ముందు వాళ్ళు పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు. అరే నిజంగా చిత్రపురి లేఅవుట్లో స్కామ్ జరిగింటే పది సంవత్సరాల్లో మీరు చేసిందేంది, మీరెందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి సూటిగా ఆ నాయకులని సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ప్రశ్నిస్తున్నా. దానికి సంబంధించి అనుముల ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అక్కడ ఉన్న ఇనిషియల్కి అనుముల ఉంటే కనీసము ఎనుములకి అనుములకు కూడా తేడా తెలియకుండా, వారి సోదరులు ఎవరో కూడా తెలియకుండా, వారి సోదరుల పేరున్న వ్యక్తి లేకపోయినా దాన్ని తప్పుదోవలో పట్టించి దాన్ని మిస్యూజ్ చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ముఖ్యమంత్రి గారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రు. మీరు బురద జల్లే ప్రయత్నం చేసినప్పుడు ప్రజాస్వామ్య పరిపాలనలో ఏదన్నా వాస్తవాలు ఉంటే, తప్పులుంటే తప్పనిసరిగా స్వేచ్ఛగా మీరు చెప్పొచ్చు. కానీ వాస్తవాలు కానీ ఏదైతే తప్పుడు జరగకపోయినా కేవలం మీరు తప్పుడు ఆరోపణలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పైన అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే తప్పనిసరిగా లీగల్గా దానిపైన యాక్షన్స్ అనేటివి తీసుకోవడం జరుగుతుంది. లీగల్గా ఏదైతే కాన్స్టిట్యూషన్ ఏదైతే బద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఏదైతే లీగల్గా దానిపైన యాక్షన్ తీసుకుంటుంటే దాన్ని కూడా ఫోన్లు ఎందుకు సీజ్ చేస్తారు, మేము ఇష్టం ఉన్నట్టు ఏదన్నా పెడతాము, ఆ అధికారం ఎక్కడిదని చెప్పి మీరు మాట్లాడితే ఈరోజు నవ్వు వస్తుంది మాకు. ఇదే కదా నాలుగు సంవత్సరాల క్రితము ముఖ్యమంత్రి గారి పుట్టినరోజున ఆ రోజు నేను ఎన్ఎస్ఓ రాష్ట్ర అధ్యక్షుని లెక్క ఒక బాధ, ఒక ఆవేదనతోటి తెలంగాణలో ఉన్న విద్యార్థి నిరుద్యోగ లోకాన్ని గురించి పట్టించుకుంటలేదు, ముఖ్యమంత్రి గారు తన పుట్టినరోజుకి వందల కోట్లు ప్రభుత్వ డబ్బుని ఉపయోగిస్తుర్రు అని చెప్పని నా నిరసనని ఒక గాడిదకి నేను దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారి చిత్రపటాన్ని పెట్టి మీరు ఏదైతే ఆ రకంగా మీరు యొక్క వ్యవహారం ఉందని చెప్పి నేను ప్రొటెస్ట్ చేస్తే ఆ రోజు అకస్మాత్తుగా అర్ధరాత్రి పన్నెండు గంటలకి హుజురాబాద్ నియోజకవర్గంలో మీ యొక్క పోలీస్ యంత్రాంగాన్ని మీ రోజు ఆ రోజు ఉపయోగించి నన్ను అరెస్ట్ చేసి నా పైన కేసులు పెట్టి, ఏదైతే కేసు పెట్టకపోయినా గాడిద దొంగతనం చేసినాము, సొమోటోలో బుక్ చేసినామని చెప్పని ఆ రోజున ఫోన్ని మీరు తీసుకొని ఇదే జమ్మికుంట పోలీస్ స్టేషన్లో నా ఫోన్ని ఆ రోజు మీరు సీజ్ చేయడం జరిగింది. మరి ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా ఫోన్లు సీజ్ చేయొద్దని చెప్పని? ఆ రోజు మీకు చట్టాలు గుర్తుకు రాలేదా? ఆ రోజు మూగబోయిన మీ గొంతులు ఈ రోజు ఎందుకు మీరు బయటికి తీసి బయటికి వచ్చి మీరు మాట్లాడుతుర్రు? నిజంగా వాస్తవానికి ఏదైతే సంబంధించి చిత్రపురి లేఅవుట్ కానీ ఇంకెక్కడన్నా అక్రమాలు చేసినట్టు కానీ చేసిన వ్యక్తులు ఆధారాలు మీ కాడుంటే ఈ ప్రజా ప్రభుత్వంలో సెక్రటేరియట్ కానీ ప్రజావాణి కానీ లేదు సంబంధించి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తే ఆ తప్పులు మా పార్టీలో ఉన్న వ్యక్తులు చేసినా తప్పనిసరిగా అందరిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము. తప్పనిసరిగా చర్యలు తీసుకొని ట్రాన్స్పరెన్సీ తోటి అవన్నీ కూడా మీడియా ముఖంగా బయట పెట్టడానికి ఎటువంటి కూడా పార్టీ వెనుకకి పోదు. కానీ ఇవన్నిటినీ పక్కన పెట్టి ఒకటే టార్గెట్ చేసుకొని లేదు లేనిది దాన్ని ఉన్నట్టు చూపించి సోషల్ మీడియా వాళ్ళు ప్రచారం చేస్తూ ఏదైతే కానివి కూడా గతంలో మేము ఎప్పుడు కూడా చర్యలు తీసుకోలే, గతంలో సోషల్ మీడియా సభ్యులపైన మేము కేసులు పెట్టలే, గతంలో అసలు ఏ రోజు మా పోలీసులు అరెస్టే చేయలేదన్నట్టు మీరు మాట్లాడుతుర్రు. అరే నాయనా, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే వ్యక్తులకు ఏదైతే సంబంధించి వారి బాధ ఆవేదన చెప్పుకోనికి ధర్నా చౌక్నే ఎత్తేసిన ఘనత ఎవరికైనా చెందుతుందంటే అది కేవలము బీఆర్ఎస్ ప్రభుత్వానికే చెందుతుంది. సిగ్గుండాలి మీరు ఆ రకంగా మాట్లాడనీకి. కనీసం ఏదైతే వ్యక్తులకు సంబంధించి సంబంధించిన వ్యక్తులు సంబంధించిన మంత్రుల దగ్గరికి విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ రిప్రజెంటేషన్లు ఇయ్యనీకి వస్తే వాళ్ళని అరెస్టు చేసి అడ్డగోలుగా కేసులు పెట్టి జైల్లో పెట్టిన ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే మీకే దక్కుతుంది. మీ సొంత వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు గారి నియోజకవర్గంలో అడ్డగోలుగా ఇసుక మాఫియా చేస్తూ ఒక దళిత బిడ్డలు వారి యొక్క బాధ ఆవేదన చేస్తే ఆ దళిత బిడ్డల పైన దాడులు చేసి వాళ్ళపైన కేసులు ఎవరు పెట్టిరంటే అది మీ ప్రభుత్వం కాదా? ఇదే ఖమ్మంలో ఏదైతే రైతులు ఏదైతే వారి పంట సంబంధించి వారు పడుతున్న ఇబ్బందులకు సంబంధించి మిర్చి రైతులు ఆ రోజు ధర్నాలు చేస్తే మిర్చి రైతుల చేతులకి సంకెళ్ళేసిన ఘనత ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి దక్కదా? ఆ రోజు మీరు పెట్టలేదా? ఏదైతే గిరిజన మహిళలు పోడు భూము పట్టాలు ఇస్తా ఉన్నారు, మీరు పట్టాలు ఇయ్యలేదని చెప్పి వారు బాధ ఆవేదనతోటి వారు బయటకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళని ఏదైతే సంబంధించిన అధికారులను ఉపయోగించి మీరు వాళ్ళని ఈడ్చుక వెళ్ళిన మాటలు వాస్తవం కాదా? అవన్నీ మీరు మర్చిపోయినరా? అసలు వాస్తవాలేంది, జరిగిన ఏంది యావత్ తెలంగాణ సమాజము చూసింది. చూసే ఎన్నికల్లో మీరు ఇచ్చిన మేనిఫెస్టోలు, మీరు చేసిన అంశాలు, మీ యొక్క దొర పరిపాలన, మీ యొక్క డిక్టేటర్షిప్ ని వద్దని చెప్పి ఈ యొక్క ప్రజా పరిపాలన కావాలని చెప్పని రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, భట్టి గారి సారథ్యంలో, భట్టి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ప్రకటించిన ఆరు గ్యారంటీలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి గెలిపించడం జరిగింది. ఇప్పటికన్నా చాలా నిజంగా మీ దగ్గర ఆధారాలు ఉంటే రండి, ఆధారాలు సంబంధించిన డిపార్ట్మెంట్కి డీజీపీ గారికి వారు మీరు ఇవ్వండి. ఈ ప్రజాప్రభుత్వంలో తప్పు ఎవరు చేసినా తప్పనిసరిగా దాని రకంగా వారిపైన చర్యలు తీసుకుంటారు. అది కాక తప్పుడు ప్రచారాలు చేసి సోషల్ మీడియా మాధ్యమాల్లో ముఖ్యమంత్రి గారిపైన అసత్య ప్రచారాలు చేస్తే ఎటువంటి పరిస్థితుల ఊరుకునేది లేదు. వాళ్ళపైన తప్పనిసరిగా లీగల్గా యాక్షన్స్ అనేటివి తీసుకోవడం జరుగుతుంది. అవన్నిటిని పక్కన పెట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇప్పటికన్నా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాస్తవాలు మాట్లాడాలి. మేము బీఆర్ఎస్ పార్టీ సంబంధించి సోషల్ మీడియా ఉన్నాం కాబట్టి మేము ఏది పెట్టినా నడుస్తుంది, మేము ఏమి చేసినా చెల్లుతుంది అంటే అసొంటి చర్యలు ఈ యొక్క ప్రజా పరిపాలనలో చెల్లదని చెప్పి ఆ యొక్క నాయకులకి మరొకసారి హెచ్చరిస్తూ ఇప్పటికన్నా అసొంటి చర్యలను మానుకోవాలని చెప్పి చెప్తున్నాను.